ఇప్పుడు రీసెంట్గా ఈ తెలంగాణలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు ఉచిత హామీలు అనేవి అన్ని హామీలు అర్హులు అవ్వాలంటే ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ అని చెప్తున్నారు. ఇప్పుడు అది లేని వాళ్ళు కూడా తెలంగాణలో దాదాపు ఒక ten to twenty percent mid range ఖచ్చితంగా ఉంటారని అభిప్రాయపడుతున్నారండి. మరి వాళ్ళ సంగతి ఏంటండి?
ఇప్పుడు ఉన్న రేషన్ కార్డులలో ఉన్న పేర్లే తప్పించారు. ఫస్ట్ థింగ్, తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్లో రేషన్ కార్డులలో ఉన్న నేమ్స్ కానీ తీసేసారు చాలా చాలా వరకు.
అవునండి. ఉమ్. అవునండి. Okay
అవి యాడ్ చేయడానికి ఇప్పటివరకు ఇంప్లిమెంట్ చేయలేదు.
okay
first అది యాడ్ చేసిన తర్వాతనే కొత్త రేషన్ కార్డు అప్లై చేస్తే బాగుండు.
okay
ఆ కొత్త రేషన్ కార్డు అని ఇప్పుడు కొత్తగా అప్లై చేయమని చెప్తున్నారు. కానీ ఆ ఆరు పథకాలు ఉన్నాయి కదా, ఆరు పథకాలలో అయితే రేషన్ కార్డు ఇంక్లూడ్ చేయమని ఎక్కడ లేదు.
okay okay
ఈ మొన్న రీసెంట్గా రేషన్ కార్డు కావాలి కావాలన్నందుకు కావాలని గవర్నమెంట్ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తానన్నారు. అది ఎంతవరకు అవుతుందో కాదో తెలియదు.
um. Okay.
అయితే మంచిది, వెల్ అండ్ గుడ్. ఎందుకంటే చాలా మందికి రేషన్ కార్డు అవసరం అంటే దాని దానికి ఎందుకు అంటున్నంటే ఫైవ్ ల్యాక్స్ తర్వాత ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ బీమా కానీ ఉంది, ఏది హెల్త్ హెల్త్ స్కీమ్స్ కానీ దానికి పనికి వస్తుంది.
In అవునండి. హెల్త్ స్కీమ్. ఓకే.
అది దేనికని కాదు, ప్రధానమంత్రి స్కీమ్స్లో కానీ పనికి వస్తుంది.
అవును.
దానివల్ల రేషన్ కార్డు అనేది యూజ్ ఏదో కామన్ మిడిల్ క్లాస్ కామన్ పీపుల్కి hundred percent hundred percent need.
ఓకే. అది గరీబ్ వాళ్ళందరికీ ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కావాలి.
ఇప్పుడు గరీబోల కోసమే సిక్స్ స్కీమ్స్ కానీ, అందుకనే మ్యాండేటరీగా తెలంగాణ గవర్నమెంట్లో ఏం చేశారంటే సిక్స్ స్కీమ్లో ration card must and should, Aadhaar card must and should అని పెట్టారు.
అవునండి. Okay ఓకే
అవి అప్లై చేసిన తర్వాత ఏమవుతుందో మనం వేచి చూడాలని.
ఓకే. ఇప్పుడు గత ప్రభుత్వంతో పోలిస్తే గతంలో డెవలప్మెంట్ అనేది పదేళ్లలో ఎంత జరిగిందో అదే డెవలప్మెంట్ అనేది కాంగ్రెస్ హయాంలో జరుగుద్ది అనుకుంటున్నారా?
డెవలప్మెంట్ అంటే అప్పులు చేసి డెవలప్మెంట్ చేయడం అది యాజ్ పర్ రూల్ ప్రకారం రాంగ్ అండి.
ఓకే
అప్పులు చేసుకుంటే నేను డెవలప్ చేసినా నేను డెవలప్ చేసినా అది వేస్ట్.
ఓకే
అప్పులు చేయకుండా డెవలప్మెంట్ చేస్తే అది బెస్ట్. ఈ గవర్నమెంట్ అప్పులు చేయకుండా చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే.
కానీ ఇప్పటికే వీళ్ళు ఉచితమైన స్కీమ్లు ఇచ్చి అప్పుల బారినే తీసుకుపోతున్నారు.
ఉమ్.
అది ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుందా, లేకపోతే ప్రత్యేక హోదా ఏమైనా ఇచ్చి ప్రత్యేక ఏమైనా స్కీమ్స్ ఇస్తే ఏమైనా చేస్తారేమో కానీ, లేకపోతే మాత్రం ఇది మళ్ళీ అప్పుల కిందకే క్యాన్సిడర్ అవుతుంది.
ఉమ్. ఓకే.
ఇప్పటికే చాలా ఎనిమిది లక్షల కోట్ల కన్నా అప్పు ఎక్కువ ఉంది.
అవునండి. ఇప్పుడు ఈ అప్పుల భారం అనేది ఎక్కువైపోవడం వల్ల ప్రజల యొక్క నిత్యావసర సరుకులు అనేవి ట్యాక్సెస్ కానీ ధరలు కానీ బాగా పెరిగే అవకాశం ఉందండి. అది గరీబ్ వాళ్ళకి ఇంకా ఇబ్బందులుగా చేకూరుతాయి కదండి.
హండ్రెడ్ పర్సెంట్ చేకూరుతాయి అది.
ఉమ్.
ఎందుకంటే వెయిట్ వెయిట్ అండ్ సిది అంటారు కదా, లాస్ట్ వరకు చూసిన తర్వాతనే అర్థమవుతుంది.
ఉమ్. ఓకే
మనం ఈ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏమైందో నెక్స్ట్ సిక్స్త్ ఇయర్కి మనకి క్లారిటీ వస్తుంది. వీళ్ళు ఎన్ని కోట్లు అప్పు చేసారా లేకపోతే అప్పులు తీర్చిర్రా లేదా అని తెలవాలి.
ఓకే. ఉమ్.
ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బ్లాక్ మనీ తెస్తా అన్నాడు, తర్వాత ఈ రెండు వేల స్కీములు అన్నాడు, తర్వాత తర్వాత అది కానీ రాలేదు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ కొత్త నోట్లే రద్దు చేశారు. దానివల్ల చాలా నష్టం.
ఉమ్. ఓకే
అట్లాంటి అటర్ ఫ్లాప్ అయిన స్కీమ్స్ కాకుండా ప్రజలకు ఉపయోగపడేది, నిత్యంగా ప్రజల అవసరాలని అంటే అప్పుల భారం చేయకుండా దేశాన్ని
ఓకే ఓకే ఓకే. ప్రజలకు ఇబ్బందులు లేని స్కీములు అనేవి మీరు తీ- ప్రభుత్వాలు తీసుకురావాలంటారు.
తీసుకురండి, మంచిది. అంతేగాని ఇప్పుడు నా నా దృష్టిలో ఏం మూడే స్కీములు తీసుకొస్తే మంచిదండి.
ఉమ్.
ఒకటి విద్య మీద ఏమైనా స్కీములు తీసుకురండి, వైద్యం మీద స్కీములు తీసుకురండి, అన్ఎంప్లాయ్మెంట్ మీద స్కీములు తీసుకురండి, గవర్నమెంట్ జాబ్స్ వదలండి అంతే.
ఉమ్. ఓకే. మేజర్గా ఈ మూడింటి మీద ఫోకస్ చేస్తే బెటర్ అంటారండి.
హండ్రెడ్ పర్సెంట్ మన మనంగా తెలంగాణ కాదు, ఆంధ్ర కాదు, అన్ని రాష్ట్రాలు అన్ని రాష్ట్రాలు ప్లస్ మన దేశంగానే అభివృద్ధి బాటలో పోతుందని విశ్వసిస్తున్నాను.
ఉమ్. ఎక్కడైనా కానీ. ఉమ్.
ఎందుకంటే ఇవి మ్యాండేటరీ, ఎవరికైనా కావాల్సింది ఇవే మూడు.
ఓకే.